ఓ కొలత కొలుచుకుంటున్నారా?
మెంతులు.
మెంతులు కూడా వేసావా? ఓకే. అవి ఎన్ని దోసకాయలు మొత్తం? ఎన్ని కేజీలువి?
ఎన్ని కాయలు కోసామ్మా బుడ్డ?
రెండు కేజీలు వస్తాయేమో.
కొలత లేదా? కొలత లేకుండా వేసేస్తున్నావా?
నా చెయ్యే కొలత.
అబ్బా, ఐదు పెద్ద కాయలా? అవి ఎన్ని కేజీలు? మూ నాలుగు కేజీలు ఉంటాయా?
ఉంటాయి పెద్దకాయలే.
నాలుగు కేజీలు దోసకాయలకి అర కేజీ ఉప్పు వేసావా? మెంతులు గుప్పెడు వేసావు. ఉమ్, ఉమ్.
గుప్పిడి కాదు,
ఒక పావు కిలో
వంద గ్రాములు అని చెప్పు.
వంద గ్రాములు.
కారం ప్యాకెటు.
హాఫ్ కేజీ ప్యాకెట్ ఇది, అర కేజీ ప్యాకెటా?
కేజీ.
కేజీ, హాఫ్ కేజీనా?
ఆపు ఆపు.
ఆ, హాఫ్ కేజీ.
కేజీ పెద్దది.
ఉమ్. తర్వాత ఆవపిండి.
ఇంకెంత
ఆవపిండి ఎంత?
కిలో.
కేజీ ఆవపిండి పడుతుందా?
రాక్షసు రెండు. మూడే ఎక్కువ.
అవును, కొంచెం వేసి ఆపే.
వాహా.
ఉమ్.
నూనె పాప ఏట్రా
చేత్తో కలిపేస్తున్నావా?
చేస్తానే కలపండి.
ఓకే.
నూనె కొంచెం లేపమ్మ.
ఇంగువ వేయరా ఇందులో?
చిచి ఇంకోటి బొంగులు వేయరు. కారం, ఆవపిండి, ఉప్పు, నూనె.
చూడండి.
ఆపమ్మ. ఒక కేజీ నూనె ఎక్కుతుంది.
కేజీ నూనె పడుతుందా? ఓకే.
కారం డెబ్బై ఐదు.
దగ్గర దగ్గర ఇది నూట యాభై రెండు వందల మందికి వస్తుందా?
ఓ బకెట్ పచ్చడి ఎక్కువ సరిపోతుంది.
సరిపోతుందా? అంటే దోసకాయలు ఒక ఐదు కేజీలు, అదే నాలుగున్నర కేజీలు ఉంటుందా?
నాలుగు.
దోసకాయలు నాలుగు కేజీలు, ఉప్పు అర కేజీ,
కారం అరకిలో, నూనె కిలో,
కారం అరకిలో, నూనె కిలో,
మెంతులు యాభై గ్రాములు,
మెంతులు యాభై గ్రాములు, కారం, పసుపు, అవును, ఆవపిండి ముప్పావు.
పసుపు పసుపు చిటికెడు, కారం అరకిలో వేసాం కదా, ఆవపిండి పావు.
ఓకే.